అందరికీ నమస్కారం. మనం ఇంట్లో వ్రతాలు అవి చేసుకునేటప్పుడు కలశాలు కలశాలకి పూజారి గారు వచ్చి దారం చుడుతూ ఉంటారు. చాలా బాగా చుడుతున్నారే అనుకుంటుంటాం మనం. మరి కలశానికి దారం ఎలా చుట్టాలి, దానికి ఏమైనా టెక్నిక్ ఉందా అనేది ఇప్పుడు మనం నేర్చుకుందాం. ఇంత క్రితం వీడియోలో కార్నేషన్స్ పూలతో మాల ఎలా కట్టాలి అది మనం చూసాం. అది కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఆ వీడియో చూడని వాళ్ళు చూడండి. ఇప్పుడు ఈ కలశానికి దారం ఎలా కట్టాలో చూద్దాం. చూడండి, ఇలాగ దారం తీసుకొని, దారపుండు ఉంటుంది, ఇది నేను వేస్ట్ దారం ఎందుకని దీనికి చుట్టాను అనమాట. దారం తీసుకొని ఇలా చెంబు ఉంటుంది కదా, తడుపుకుంటే బాగుంటుంది. కొత్త చెంబు అయితే స్కిడ్ అయిపోతూ ఉంటుంది, జారిపోతుంటుంది. పాత చెంబు అయినా కొత్త చెంబు అయినా ముందు తడుపుకోండి, ఇలాగా కొంచెం వాటర్ కనిపిస్తున్నట్టుగా తడుపుకొని ఇదిగోండి ఇలా పెట్టి ఇలా ముందు ఒక మూడు చుట్లు చుట్టేసుకోండి, దారం తిరిగి రాకుండా. ఇలా మూడో నాలుగో చుట్లు ఇలా చుట్టుకున్న తర్వాత టైట్ అయిపోతుంది. టైట్ టైట్ అయిపోయాక ఇదిగోండి ఇలా బోల్డించుకొని చెంబుని చూడండి, ఇలాగా ఇలా ఒక రౌండ్ ఒక రౌండ్ వేసిన తర్వాత వెంటనే రెండో రౌండు మీకు ఎంత గ్యాప్ కావాలనుకుంటే అంత గ్యాప్, ఒక అంగుళమా రెండు అంగుళాల అట్లా ఈ నుంచి తీసుకొచ్చాం కాబట్టి ఇటు యాంటీగా ఇలా వెళ్ళాలన్నమాట. ఇలా వెళ్ళింది. ఇప్పుడు దీనికి ఇటు పక్కకు వస్తుంది దారము. వచ్చిన తర్వాత చూడండి ఇక్కడి నుంచి దీనికి ఇలా ఇలా వస్తుంది అనమాట. ఇలాగా దీనికి ఇట్లా వచ్చింది కదా, ఇట్లా వచ్చిన తర్వాత ఇలా నాలుగు పక్క పక్కనే ఒక దారానికి ఇంకొక దారానికి ఎంత గ్యాప్ వచ్చిందో అంత గ్యాప్ని మీరు మీరు మనసుతోనే మెజర్ చేసుకుంటూ చేయాలన్నమాట. ఇలాగా ఇది వచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చి ఇలాగా ఇలా ఒక హాఫ్ చెంబు ఇలా వచ్చిన తర్వాత మిగతా కలసం చుట్టేటప్పుడు దీని మీదకే డైమండ్ షేప్లో వచ్చేస్తుంది. మీరు గమనిస్తూ ఉండండి, చూడండి ఇలాగ. ఎందుకు తడప తడపడం అంటే కొత్త చెంబు అనుకోండి ఎక్కువ పాలిష్ ఉంటుంది కాబట్టి మనం దారం పెట్టినప్పుడు పాలిష్ నుంచి జారి వెళ్ళిపోతూ ఉంటుంది. అందుకని చెంబు తడుపుకొని కానీ ఇలా చుడితే మీకు ఈజీగా పట్టుకుంటుంది దారం అటు ఇటు వెళ్లకుండా. దారాలలో కొంతమంది ఉల్లు దారము, కొంచెం నైలాన్ దారం లాగా ఉంటుంది సిల్కీగా, అలాంటివి చుడతారు. అలాంటివి చుడితే కష్టం చుట్టడం, వాటిని బాగా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు తప్ప చుట్టలేరు. కాటన్ దారం అయితేనే మనం రెగ్యులర్గా వాడుతుంటాం కదా, ఈ దారం అయితేనే మీరు తడి తడి మీద కూడా మీకు ఆగుతుందన్నమాట. చూడండి ఇలాగా చూస్తుంటాను, ఇలా చూస్తూ ఉండండి.
ఇప్పుడు చూడండి, మనం ఎక్కడ స్టార్ట్ చేసామో అక్కడికి ఇట్లా రౌండ్ తిరుక్కొని వచ్చిన తర్వాత నుంచి మనకు డైమండ్స్ వస్తుంటుంది అనమాట. మనం స్టార్ట్ చేసిన దాని మీదకి మనం వచ్చేసాం. ఇప్పుడు ఇటు సైడ్ ఇటు సైడ్ స్టార్ట్ చేసిన దాని మీదకి వచ్చిన తర్వాత చూడండి, ఇలాగ డైమండ్, ఇలా డైమండ్ పడుతూ ఉంటుంది. ఇలాగ చూస్తున్నారు కదా, మనం ఎంత మెజర్ పెట్టుకుంటే అంత డైమండ్ లాగా మనకు కనిపిస్తుంది. మనం ఎంత తక్కువ పెట్టుకోగలిగితే అంత తక్కువ మనకు అంత అందంగా వస్తుంది చెమ్ము కూడా. చూడండి ఇలాగ, ఇదిగోండి ఇలాగా మనం దగ్గర దగ్గర చుట్టుకు చుట్టుకుంటూ వచ్చాం కాబట్టి ఇక్కడతో కంప్లీట్ అయిపోయింది. చూడండి, ఇక్కడతో కంప్లీట్ అయిపోయింది. మనం ఎలా ఇలా చుట్టుకుంటూ వచ్చేసాం అనమాట. అన్ని డైమండ్స్ వచ్చాయి చూసారా. అయిపోయాక ఇంకా కావాలంటే మరలా స్టార్ట్ చేసి మధ్య మధ్యలో వేసుకోవచ్చు. లేదు ఇంకా చాలు అనుకుంటే ఇదిగోండి ఇలా మళ్ళీ ఒక నాలుగైదు చుట్లు తిప్పాక చూసారా, ఇది ఇట్లా తీసుకొని ఇలా ఇట్లా ఒక రౌండ్ తిప్పి మళ్ళీ ఇంకొక రౌండ్ తిప్పి ఇలా వేసి ఇట్లా చిన్నగా ఇట్లా లాగితే టైట్ అయిపోతుంది, ఇంకా బయటకు రాదు. ఇలాగనమాట. చూసారు కదా ఎంత అందంగా ఉందో చెమ్ము. ఇంకా మీకు జారదు, తడి మీద ఉంది కాబట్టి జారదు. దీంట్లో మనం కలసం ఎలా పెట్టుకుంటాం అలా పెట్టుకోవచ్చు. నచ్చింది అనుకుంటాను. నెక్స్ట్ ఇంకొక ఇంకొకసారి కలసం పైన మామూలుగా కొబ్బరికాయ పెట్టాక జాకెట్ పీసు త్రికోణాకారంగా మడతపెట్టి పెడతారు. అట్ట కాకుండా మహారాజు కిరీటంలాగా రవిక గుడ్డని సులభంగా ఎలా కలసం మీద పెట్టుకోవచ్చు. అమ్మవారికి అయితే టోపీలాగా పెడతారు. సత్యనారాయణ స్వామి వ్రతం అలాంటివి చేసుకున్నాం అనుకోండి, స్వామికి కలసం కొబ్బరికాయ మీద కిరీటంలాగా పెట్టచ్చు, మకుటంలాగా. అది ఎలా పెట్టాలి అనేది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఇలాంటి మంచి మంచి వీడియోలకి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చూసినందుకు ధన్యవాదములు. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓం.